నా శాపం తీరిపోయింది, నేను నా మా మానవ రూపంలోకి వచ్చేసాను అని చెప్పగా చెప్పగానే రురూరుడు కూడా సంతోషిస్తాడు. కానీ ఈ డుండుభం మాత్రం చెప్తాడు, నేను నీకు ఒక జ్ఞానబోధ చేయాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు నువ్వు అన్యాయంగా చాలా అహింస చేశావు, చాలా హింస చేశావు, కానీ ఇది చాలా తప్పు కదా. అన్యాయంగా ఏ జీవిని కూడా మనం హింసించకూడదు, ఏ ప్రాణిని హింసించకూడదు. సకల ప్రాణికోటి యందు దయ ఉంచవలసిన బాధ్యత మానవుడికి ఉంది. ఎవరిని అన్యాయంగా కొట్టడం కానీ అవేమీ చెయ్యకూడదు. నువ్వు అకారణంగా ఒక సర్పం నీ భార్యను కాటవేసిందని అకారణంగా ఇంత ఇన్నిటిని చంపావే, ఇది నీకు న్యాయం కాదు కదా. అయినా నువ్వు బ్రాహ్మణుడివి, బ్రాహ్మణుడు చేయవలసిన పనైనా ఇది? మీరు వేదాలు చదువుకుంటారు, తపస్సులు చేస్తారు, సకల ప్రాణికోటి యందు సమదృష్టి ఉండాలి, అందరినీ క్షమించేటువంటి క్షమాగుణం ఉండాలి, దయాగుణం ఉండాలి, అందరినీ సమదృష్టితో చూసేటువంటి దృష్టికోణం ఉండాలి. వీటన్నిటినీ వదిలేసి క్షత్రియుల్లాగా ఈ ఖడ్గం పట్టుకుని కర్ర పట్టుకుని పాముల్ని వేటాడడం ఏంటి? ఇది బ్రాహ్మణులు చేయవలసిన పనేనా? కాదు కదా. ఒకరిని శిక్షించడం కానీ పాలించడం కానీ ఏదైనా చేయవలసింది క్షత్రియులు. నీవు క్షత్రియ ధర్మాన్ని పాటిస్తున్నావు, నీవు బ్రాహ్మణుడి అయ్యుండి క్షత్రియ ధర్మాన్ని పాటించడం దోషం. నీవు నీ క్షత్రియ ధర్మాన్ని వదిలేసేసి నీ బ్రాహ్మణ ధర్మానికి రా, నీ వృత్తిని నువ్వు పాటించు, అందరి అహి హింసను వదిలేసి అహింసను స్వీకరించు. అయినా నువ్వు ఏ సర్పాలనైతే చంపాలనుకుంటున్నావో అవి అన్నీ ఇంతకు ముందు ఈ సర్పజాతిలో కొన్ని సర్పాలు జనమేజయుడు చేసినటువంటి సర్పయాగంలో పడి చాలా వరకు నాశనమైపోయాయి. ఇకనైనా వాటిని శిక్షించటం ఆపు అని చెప్పేసి చెప్తాడు. ఆ సర్పాలన్నీ మరి ఎందుకు ఆగిపోయినాయి, ఇంకా ఈ సర్పాలు ఎలా బతికి ఉన్నాయి అని అడిగితే ఆస్తిక మహర్షి సర్పాలను బ్రతికించాడు. ఆయన బ్రతికించడం వల్ల మిగిలిన సర్పాలు బ్రతికి, నువ్వు అతని వాటిని ఇంకా శిక్షించకు, నీ హింసా మార్గాన్ని వదిలేసి అహింసా మార్గంలోకి రా అని రురుడికి జ్ఞానబోధ చేసి ఆ మహర్షి వెళ్ళిపోతాడు. ఇంత జరిగిన తర్వాత వనంలో ఉన్నటువంటి శౌనకాది మహర్షులందరూ ఉగ్రవసుని అడుగుతాడు, మహర్షి ఈ పాములేంటి? ఉద్దంకుడు జనమేజయుడితో సర్పయాగం చేయించాడు, ఈరోజు రురూరుడు సర్పాలను చంపటానికి సిద్ధమైపోయి ఎతికి మరీ చంపుతున్నాడు. వీరికి ఏమిటి ఈ శిక్ష ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది? కానీ కద్రువ శాపం అని విన్నాము, అది నిజమేనా? ఏ తల్లి అయినా తన బిడ్డలని ఎవరన్నా తన బిడ్డల జోలికి వస్తే వాళ్ళని చాలా జాగ్రత్తగా రక్షించుకుంటుంది. ఈ తన బిడ్డలకి ఎటువంటి అపాయం రాకుండా, ఎటువంటి ప్రమాదం రాకుండా, బయటవారు ఎవరన్నా ద దండ ఎత్తొస్తున్నారు, దాడి చేయబోతున్నారంటే తన ప్రాణాలకి తెగించి బిడ్డల్ని కాపాడుకుంటుంది కదా తల్లి. అటువంటి తల్లే తన బిడ్డలకి శాపం ఇవ్వటం ఏంటి? మేము విన్నది నిజమేనా? దాని గురించి చెప్పరా అని శౌనకాది మహర్షులు అడిగితే ఉగ్రవసుడు చెప్తాడు, అవును మీరు విన్నది నిజమే అని దానికి దాని వృత్తాంతాన్ని చెప్పడం మొదలు పెడతాడు. కశ్యప ప్రజాపతికి కద్రువ, వినత అని ఇద్దరు భార్యలు ఉన్నారు. వారి ఇద్దరుకి కశ్యప ప్రజాపతితో వివాహం అయిన తర్వాత ఇద్దరు చాలా సంవత్సరాలు తపస్సులో నిమగ్నమైపోయి ఉంటారు. ఎందుకంటే కశ్యప ప్రజాపతి కూడా తపస్సు చేసుకుంటూ ఇంకా తన బ్రహ్మదేవుడు తనకు అప్పచెప్పినటువంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు. అలా చేస్తూ ఉన్న సమయంలో వీళ్ళిద్దరు కూడా తపస్సు చేసుకుని, అంటే అప్పట్లో సంతానం పొందాలంటే ముందు వీళ్ళు తపశ్శక్తి సంపన్నులు అవ్వవలసిన అవసరం ఉండేది. అలా చేస్తే పుట్టేటువంటి సంతానం కూడా చాలా మంచిగా ఉంటుందన్న అభిప్రాయంతో వాళ్ళు అలాగే చేసేవాళ్ళు. వీరిద్దరూ అదే పని చేస్తూ కొన్ని సంవత్సరాల పాటు చేసిన తర్వాత మహ కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళిద్దరిని చూసి మహర్షి కూడా తపస్సులో ఉండి వాళ్ళిద్దరిని చూసి భార్యలిద్దరూ ఒకేసారి రావటం చూసి, ఈ ఏమి కోరిక, మీరిద్దరు ఏ దేని గురించి ఇలా వచ్చారు అని అడుగుతారు, ఏమి ఆశించి వచ్చారు అని అడుగుతారు. అంటే ఆయన ఇద్దరు చెప్తారు, మేము మిమ్మల్ని ఒక కోరిక కోరాలనుకుంటున్నాము అని. మహర్షి కూడా ఏం కోరిక కోలా కోరాలనుకుంటున్నారు, మీకు ఏం కావాలో చెప్పండి, అది నేను మీ కోరికను తీరుస్తారో మీకు కావాల్సింది ఇస్తాను అని చెప్తాడు. అలానే కానీ వారిద్దరూ మేము సంతానార్థులమై వచ్చాము, మాకు పిల్లలు కావాలి, మేము ఇన్ని సంవత్సరాలు తపస్సు చేశాం కదా, మా తపస్సు పండింది అనుకుంటున్నాం, ఇంకా పిల్లల్ని క పొందాలనుకుంటున్నాము, మీరు అనుగ్రహిస్తే మాకు పిల్లల్ని ప్రసాదించండి అని అంటారు. అనగానే మీకు ఎటువంటి పిల్లలు కావాలి అని అడుగుతారు. అప్పుడు కద్రువ నాకు వెయ్యి మంది సంతానం కావాలి, వారు సూర్య తేజస్సుతో ఉండాలి, చాలా పొడవు ఉండాలి, ఈ ఎన్ని చెప్తుంది అనమాట. నాకు వెయ్యి మంది సంతానం కావాలి అని చెప్పుద్ది. అది అనగ వినగానే కశ్యప ప్రజాపతి సరే నీకు అలాంటి సంతానమే ఇస్తాను అంటాడు. తర్వాత వినత నాకు అంతమంది వద్దు, నాకు ఇద్దరు ఇద్దరు సంతానమే కావాలి, వారిద్దరూ అత్యంత బలవంతులై ఉండాలి, బుద్ధిలో జ్ఞానములో తేజోవంతులై ఉండాలి, మంచి లక్షణాలు కలిగి ఉండాలి, మహాబలపరాక్రమవంతులై ఉండాలి, ధైర్యవంతులై ఉండాలి అని చెప్పి నాకు అటువంటి బిడ్డలు ఇద్దరిని ప్రసాదించమని వినత అడుగుతుంది. వారిద్దరు కోరిక విని ఆయన నవ్వుకుని, మీరు ఎలాంటి వాళ్ళనైతే కావాలనుకున్నారో అలాంటివి సంతానాన్ని మీకు నేను ప్రసాదిస్తాను అంటాడు. సో ఇంకా వీరిద్దరూ అడిగారు కదా, కశ్యప ప్రజాపతి పుత్రకామేష్టి యాగం చేస్తాడు పుత్రులు కా పుత్రుల కోసమని. ఆయన పుత్రకామేష్టి యాగం ఆచరించిన తర్వాత వీరిద్దరికీ సంతానాన్ని ప్రసాదిస్తాడు. ఇది ఈ రోజుతో ఇవాళకి సమాప్తం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.